ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఆయన హస్తం మీకు తోడై ఉండాలి. అందరికీ వందనాలు తెలియచేస్తున్నా. దేవుడు నిన్ను అతిగా ప్రేమిస్తున్నాడు. ఆ మాట చెప్పడానికి ఇష్టపడుతున్నా. ఏమిటి ఆ మాట అంటే, నిన్ను చూస్తాడట, నీ కష్టాలు చూస్తాడు, నీ కన్నీళ్లను చూస్తాడు, నీ బాధను చూస్తాడు. చూసినాక అరేరే నా పిల్లలు ఎట్లాంటి బాధలు పడుతున్నారే, ఆయన తన పిల్లలకట ఏం చేస్తే బాగుండు అని ఆలోచించి యెషయా గ్రంథం 45వ అధ్యాయము 3వ వాక్యంలో ఇలాగ చెప్పాడు, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చేదను. విన్నారా? అంటే దాచబడిన ధనం నీకిస్తాను. ఆ దాచబడడం ఉందే, అది నీ కొరకు దాచబడిన ధనం. అది వస్తువు కావచ్చు, ధనం కావచ్చు, కృప కావచ్చు, ఏదైనా కానీ. అప్పుడప్పుడు మన ఇళ్లలో మగవాళ్ళు సాయంత్రం వేళ పిల్లలకి స్వీట్లు కానీ పళ్ళు కొనుక్కొస్తారు. తల్లి పంచుతూ ఉంటే ఇచ్చింది ఇచ్చిన వెంటనే మింగేవాడు ఉంటాడు. ఒకవేళ వాళ్ళకు పళ్ళు ఇస్తే కొంతమంది ఉంటారు, మింగడం చేత కాదు కానీ తిప్పి తిప్పి చూసుకుంటూనే ఉంటారు. ఈలోపు ఇది కూడా తినేస్తాడు వాడు. ఆ పిల్ల ఏడిస్తా, తల్లి ఏమంటుంది, నువ్వు ఇట్లాడు దానివని నేను ఫలానా డబ్బాలో దాచాను, అది తెచ్చుకో అంటే నీ బలహీనతలు ఎరిగి నీ అవసరాలు తీర్చడానికి కనికరం చూపే దేవుడు నీకు దాచిన మేలు రహస్య స్థలములో మేలులో దాచాడు. అది చెప్పుకుంటూ వెళితే చాలా చరిత్ర. మా దేవుడు ఇప్పటి వరకు దాచిన ధనాగారం చేత నన్ను పరిచర్యను పోషించాడు. నన్నే కాదు, యేసు రక్తం ద్వారా కడగబడిన వాళ్ళందరినీ ఆయన రహస్య స్థలంలో ఉన్న ధననిధి ఇస్తూ ఉన్నాడు. దాచిన మేలుతో, సిద్ధపరిచిన మేలుతో తృప్తిపరుస్తున్నాడు. మరి ఎప్పుడు జరుగుతుంది? ఈ సొమ్ము కొనుక్కుని, ఈ సొమ్ము వాడుకుని, ఈ సొమ్మును అనుభవించాలి అంటే ఆ తల్లి అంటుంది నీ కొరకు దాచాను అని. అంటే తల్లికి బిడ్డ కూతురు అవుతుంది. దేవుడికి నీకు బంధం లేకుండా నా మాట నాదే, నా పోకడ నాదే, నా తిండి నాదే, నా వ్యసనాలు నావే అంటూ ఉంటే ఆ తల్లికి ఆ తండ్రికి నువ్వు కూతురు కొడుకు కాదుగా. ఈ రోజున దేవుని బిడ్డలుగా మారకుండా చీకట్లో ఉంటే, దేవుని బిడ్డలుగా మారకుండా అపవిత్రతలో ఉంటే, దేవుని బిడ్డలుగా మారకుండా వినాశన మార్గంలో వెళితే నీకు దాచిన సొమ్ము రాదుగా. ఈరోజైనా నీ జీవితంలో దూరంగా పోయిన నీ బ్రతుకు మరలా తండ్రి చేతిలో పడేటట్టుగా నీ తప్పిదాలు పొరపాట్లు ఒప్పుకుని ఆయన వైపు తిరిగి, అయ్యా నీవు నా తండ్రిగా, నేను నీ కుమారుడిగా ఉండాలని కోరుకుంటున్నాను, పాపాలన్నీ ఒప్పుకుంటున్నాను, తప్పులన్నీ సరిచేసుకుంటాను అంటే ఆయన అంటాడు, నీవు నా కుమారుడు, నేను నీకు దేవుడను. ఎంత చక్కని ప్రేమండి. ఆ ప్రేమతో నింపి నడిపించాడు అనుకో, ఇక నువ్వు అడగక్కరలా, వేడుకొనక మునిపే నీ అవసరాలు ఎరిగినవాడు. అక్కరగా ఉన్నవి కనుక వాళ్ళు వెళ్ళే మార్గంలో పలానా చోట నీళ్లుండవు అనుకున్నాడు. వాళ్ళ అవసరాల కోసమే ఒక బండను ముందుగానే పెట్టాడు. మోషే ఆ మార్గాన వెళ్ళి నీళ్లు లేనప్పుడు దేవుని సెలవు మేరకు బండను కొట్టాడు. విపరీతమైన జలధారలు పుట్టాయి, శుభ్రంగా తాగారు. ఎడారి ఆ తడి చేత, నీటి ఊటల చేత సస్యశ్యామలంగా మారుతూ వచ్చింది. అంటే దేవుడు నీకు సిద్ధపరిచిన రహస్యశాలలో దాచిన ఆ దీవెన నీవొక్కడికే కాదు, నీ ఇల్లు ఎడారిగా ఉంటే సస్యశ్యామలం అవుతుంది. నీ కుటుంబం ఎండిపోయి బీట్ల వారినట్టుగా ఐక్యత, సమాధానం, ప్రేమ పండకపోతే మరలా సస్యశ్యామలను పంటను కలుగజేసేట్టుగా ఆయన కార్యం చేయగలిగిన వాడు. నీ జీవితంలో నష్టపోయిన వ్యక్తిలాగా ఉంటూ ఇతరులకు పెట్టలేక నా రాతలే అని ఉంటూ సారం లేని వ్యక్తిలాగా ఉంటే ఆయన రహస్య స్థలంలో ఉన్న దాగిన కృపను నీకు అనుగ్రహిస్తాడు. సస్యశ్యామలంగా నీ బ్రతుకు మారబోతుంది. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, నీవు నాకు తండ్రిగాను నేను నీకు కొడుకుగా ఉండాలని కోరుకుంటున్నానయ్యా. నీకు నాకు మధ్యలో పాప అగాధం ఉంది, ఒప్పుకుంటున్నాను. నీ రక్తం ద్వారా కడిగి నన్ను నీ కొడుకున స్వీకరించయ్యా అన్న వెంటనే ఆయన అంటాడు, రహస్య స్థలాల్లో ధనం ఇస్తా, నీ కుటుంబానికి నెమ్మదినిస్తా, నీ కుటుంబానికి సౌఖ్యాన్ని ఇస్తా. ఒకటేమిటి, రక్షణ భాగ్యంతో అన్నీ ఇస్తాడుగా. అట్టి దీవెనల చేత మీరు నింపబడి ఆశీర్వదించబడాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ మీకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. యేసుతో బంధాన్ని స్థిరపరచుకొనండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి. నీతో సంబంధం కలిగిన కుటుంబాలుగాను దీవించబడిన వ్యక్తులుగాను ఆరోగ్యకరంగా ఉండాలి. అవసరాలు తీర్చబడాలి, రక్షణ భాగ్యం కలగాలి. వాళ్ళ యొక్క కోరికలు ఏమిటో ఎరిగిన వాడు, వాళ్ళ ఇరుకైన పరిస్థితి ఏమిటో సరిచేయగలిగిన వాడు. వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగాల కొరకైనా, పిల్లల చదువుల కొరకైనా, వృద్ధాప్యంలో తల్లిదండ్రుల కొరకైనా, చెదిరిన కాపురాల కొరకైనా, ఓ కోర్టు సమస్యలో నలుగుతూ ఉన్న సంతానం లేక విలపిస్తున్న అద్భుతం జరిగించండి. నీవు దాచిన మేలుల చేత వాళ్ళని తృప్తిపరిచి రాకడ కొరకు ఆయత్తపరిచి సంతోషాన్ని కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.